టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేని క్రమశిక్షణా సంఘం ముందుకి రమ్మని పిలవడం ఒక మొదటి ఎమ్మెల్యే, ఆ క్రెడిట్ కొలికపూడి శ్రీనివాస్కి దక్కిందేమో. ఎందుకంటే ఆయన ఈ ఆరేడు నెలల్లో ఇప్పటికే ఆయనకి రెండుసార్లు షాకులు తగిలింది ఆయన నియోజకవర్గంలోనే. అలాగే ఆయన కూడా అలాగే ఎక్కడా తగ్గట్లేదు, ఆయన కూడా అగ్రెసివ్గా వెళ్తున్నారు. తన మీద గతంలో వచ్చిన ఆరోపణలకు ఏమన్నా ఏకంగా ఆయన దీక్ష కూర్చున్నారు. అలాగే తర్వాత ఆయన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి అని చెప్పి బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే స్వయంగా ఆయన రంగంలో దిగడం, అంటే ఒక వివాదాస్పద ఎమ్మెల్యేగా లేదంటే కొన్ని ఆరోపణలు ఇరుక్కున్న ఎమ్మెల్యేగా కూడా కొలికపూడి శ్రీనివాసు ఒక ముద్ర వేసేసుకున్నారు. అలాగని చెప్పి ఆయన రాజకీయ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన వ్యక్తి కాదు, గతంలో ఏదో పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వ్యక్తి కాదు. ఆయన అమరావతి రైతుల తరపున ఒక ఉద్యమ నాయకుడిగా పోరాటం చేసి గుర్తింపు తెచ్చుకొని Chandrababu నాయుడు గారి దృష్టిలో పడి ఆయన ఎన్నికలకు ముందు ఆ తిరువూరు సీటు దక్కించుకొని అక్కడి నుంచి బరిలోకి దిగి సైకిల్ వేవులు ఆయన గెలిచారు. అంతకు మించి ఆయనకు సొంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, రాజకీయాల్లో ఆరి తేరిపోయిన వ్యక్తి అయితే ఏమీ కాదు. కాకపోతే ఎడ్యుకేటెడ్ పర్సన్, చదువుకున్న వ్యక్తి, అటువంటి వాళ్ళకు కూడా సీట్లు ఇవ్వడం ఇవ్వాలి, మంచిదే అందరూ అనుకున్నారు, హర్షించారు కూడా బాబు గారి నిర్ణయం. కాకపోతే అక్కడ లోకల్ రాజకీయాల్లో ఆయన ఎమడలేకపోతున్నారా, ఆ రాజకీయాలకు ధీటుగా ఆయన వెళ్ళకపోవడం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనేది ఏది ఏమైనా ఒక రైతు ఉద్యమ నేతగా రాజకీయాల్లోకి వచ్చిన కొలికపూడి ఎన్నికల్లో పిలిచి మరీ ఆయనకి టీడీపీ టికెట్ ఇచ్చింది. కాకపోతే గెలిచిన మర్నాడు నుంచే ఆయన కొన్ని కొన్ని వివాదాల్లో చిక్కుకోవడం, పార్టీ పరువు తీస్తున్నారు, పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది అంటూ కొంతమంది ఆయన మీద అధిష్టానానికి ఫిర్యాదు చేయడం, ఏది ఏమైనా ఇప్పుడు ఆయన్ని క్రమశిక్షణ సంఘం ముందుకైతే పిలిచారట. ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది, ఎందుకంటే ఆయన పార్టీ ఎమ్మెల్యే కాబట్టి భారీగా పెద్ద పెద్ద చర్యలు ఏమి ఉండకపోయినా కాకపోతే మందలిస్తారు అనేది ఆయన్ని క్రమశ క్రమశిక్షణ సంఘం ముందు హాజరు కావాలని ఆదేశించడం. అలాగే ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు కూడా టీడీపీ క్రమశిక్షణ సంఘంలో వర్లరామయ్య, పంచుమర్తి అనురాధ, బీద రవిచంద్ర యాదవ్, ఎంఏ షరీఫ్ అప్పుడు సభ్యులు సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి వంతు వచ్చింది. కొలికపూడి సస్పెన్షన్ వంటి తీవ్ర చర్యలు తీసుకుంటారా లేక మరోసారి మందలించి వదిలేస్తారా అనేది మాత్రం చూడాలి. కాకపోతే కొలికపూడి శ్రీనివాస్ ఆయన చాలా నేను జెన్యూన్గా ఉంటాను అంటారు, ముక్కుసూటిగా ఉండడం వల్లే ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయని. ఏది ఏమైనా మరి ఆయన పిలిచి మందలిస్తారా లేదంటే ఆయన మీద ఏమైనా చర్యలు ఉంటాయనేది వేచి చూడాల్సిన అంశం.